ఫస్ట్ లిస్ట్ తర్వాత టీడీపీ జనసేన నేతలు ఇంకా అసంతృప్తి జ్వాలైతే కనిపిస్తుంది. ముఖ్యంగా జనసేన వైపు నుంచి ఆ లిస్టు పెద్దగానే కనిపిస్తోంది. ముఖ్యంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా క్రితం ఇక్కడ పొత్తు లొల్లి ఇంకా అలా కంటిన్యూ అవుతూనే ఉంది. టికెట్ రాకపోవడంపై జనసేన ఇన్ఛార్జీలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. టీడీపీ సిట్టింగులకే టికెట్ కేటాయించడంతో వీరంతా ఆవేదన చెందుతున్నారు. జనసేన కొత్తపేట ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ అలకబూనారు. పెద్దాపురంలో తుమ్మల బాబు కన్నీరు పెట్టుకున్నారు. ఇటు మండపేటలో జనసేన ఇన్ఛార్జ్ లీలాకృష్ణ వర్గీయులైతే ప్రస్తుతం అత్యవసరంగా భేటీ అయ్యారు. సో ప్రస్తుతం మండపేట కావచ్చు, పెద్దాపురం కావచ్చు, కొత్తపేట కావచ్చు, టికెట్ విషయంలో జనసేన నేతలంతా రగిలిపోతున్నారు. పొత్తులో భాగంగా సీట్లు త్యాగం చేయాల్సిన పరిస్థితి వారికి మింగుడు పట్టం లేదు. తాజా పరిణామాలపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య అందిస్తారు. రైట్ సత్య, బయటకు మాత్రం అందరం కలిసి పనిచేస్తామని చెప్తున్నారు, కానీ ఒక్కసారిగా లిస్టు బయటకు వచ్చిన తర్వాత తమ పేరు లేదని తెలుసుకున్న తర్వాత మాత్రం ఇప్పుడు కొంతమంది కన్నీరు పెట్టుకుంటున్నారు, ఏకంగా నిరాహార దీక్షలు చేస్తున్నారు, ఇవన్నీ ఉన్నాయి. బట్ టీడీపీ వైపు నుంచి, జనసేన వైపు నుంచి వాళ్ళని బుజ్జగించే ప్రయత్నాలు ఎంతవరకు వస్తున్నాయి? ముఖ్యంగా వాళ్ళు చేస్తున్న నిరసనలు ఎలా ఉన్నాయి?
అంటే పొత్తులో భాగంగా సీట్లు ప్రకటించిన తర్వాత ఒక్కసారిగా ప్రకంపనలాగా గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి జనసేన ఇన్ఛార్జీలంతా కూడా ఒక్కొక్కరుగా బయటపడుతున్నారు. ఇన్ఛార్జ్ బయటపడకపోయినప్పటికీ కూడా కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసుకుంటున్నారు. కొంతమంది జనసేన నుంచి టికెట్ ఇవ్వాలంటూ కూడా మొరపెట్టుకుంటుంటే మరికొంతమంది కావాలంటే ఇండిపెండెంట్గా వేసించేస్తూ ఉంటారు. కొత్తపేట నియోజకవర్గంలో బండారు సత్యానందరావుకి టికెట్ కేటాయించడంతో టీడీపీ తరఫున ఇటు జనసేన బండారు శ్రీనివాస్ ఇద్దరు కూడా అన్నదమ్ములే అయినప్పటికీ కూడా జనసేన కార్యకర్తలు ఇన్ని సంవత్సరాల పాటు పార్టీ కోసం కష్టపడ్డారు కాబట్టి గెలిపించుకునే సత్తాతో పాటు గతంలో కూడా పదిహేను నుంచి ఇరవై వేల పైచిలకు ఓట్లు మెజార్టీ తెచ్చుకున్న నాకు ఈసారి గెలుపు దిశగా వెళ్ళే అవకాశం ఉందంటూ కూడా కార్యకర్తలు భరోసా ఇచ్చారు. కాబట్టి పవన్ కళ్యాణ్ మరోసారి పునరాలోచించుకోవాలంటూ కూడా బండారు శ్రీనివాస్ ఇప్పటికే ఇక్కడ పెద్ద ఎత్తున సమావేశం ఏర్పాటు చేశారు. దాదాపుగా భారీ సంఖ్యలో జనసేన కార్యకర్తలు హాజరయ్యారు. కొత్తపేట నియోజకవర్గానికి సంబంధించిన తర్వాత మళ్ళీ ఏదైతే పెద్దాపురానికి సంబంధించి తుమ్మల బాబు కూడా నేను సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. మరోసారి ఆలోచించాలి, నేను కన్నీళ్ళు కూడా పెట్టుకున్నట్టు పరిస్థితి. అంటే పార్టీ కోసం ఎన్నేళ్ళు కష్టపడ్డాను, నా నిర్ణయం త్వరలోనే ఒక కార్యాచరణ సిద్ధం చేసుకుని పార్టీ మారాలా లేదంటే జనసేనలోనే కొనసాగాలన్న విషయాన్ని కూడా త్వరలోనే ప్రకటిస్తానంటూ కూడా తుమ్మల బాబుతో పాటు తుమ్మల బాబు అనుచరులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక మండపేట నియోజకవర్గానికి సంబంధించి వేగుళ్ల లీలాకృష్ణ ఇప్పటికే అక్కడ టీడీపీకి సంబంధించిన సభ జరిగిన తర్వాత సభలోనే నేరుగా ప్రకటించడంతో వేగుళ్ల జోగేశ్వర పేరు ఖరారు చేయడంతో లీలాకృష్ణ అనుచరులు సమావేశం అవుతున్నారు. నిన్న కూడా లీలాకృష్ణకు సంబంధించినటువంటి జనసేన కార్యకర్తలు కూడా సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. లీలాకృష్ణకి మరోసారి ఆలోచించి మండపేట నియోజకవర్గానికి సంబంధించి గెలుపునే దిశగా మేము ఉన్నాం కాబట్టి లీలాకృష్ణకి మరోసారి అవకాశం ఇవ్వాలంటూ కూడా చెప్తారు.
కానీ వీళ్ళంతా సీనియర్ మోస్ట్లో ఒక రకంగా ఇంతకుముందు మీరు చెప్పారు బండారు సత్యనారాయణ కావచ్చు, లేకపోతే ఇప్పుడు బండారు ఈ వీళ్ళ ఇళ్లలో అంటే అన్నదమ్ములైనప్పటికీ కూడా పార్టీల పరంగా తమకంటూ ఒక ప్రాధాన్యత ఇవ్వాలని కోరుతున్నారు.
అంటే ఒక్కొక్కరుగా బయటపడుతుంది. ఇంకా
ఇన్ వేగుళ్ల జోగేశ్వర మూడు సార్లు ఆయన గెలిచారు, ఆయనకంటూ ఒక కోటరీ అక్కడ కనిపిస్తూ ఉంది. సో లీలాకృష్ణ కూడా తన వైపు నుంచి ఏవి పరిగణలోనికి తీసుకోవాలని వీళ్ళు కూడా చెప్తున్నారు. అండ్ ఒక పక్క ఇక్కడ చినరాజప్ప, మనం ఒకవేళ పెద్దాపురం వైపు నుంచి కూడా మనం మాట్లాడుకుంటే నిమ్మకాయల చినరాజప్ప ఆయనకంటూ కూడా ఒకవేళ అతన్ని కాదు నన్ను తీసుకోండి అని చెప్పడానికి ముఖ్యంగా వేటిని కన్సిడర్ చేయమని ఈ ముగ్గురు నేతలు డిమాండ్ చేస్తున్నారు. సత్య,
అంటే సీనియారిటీ పరంగా రెండు మూడు సార్లు ఎమ్మెల్యేగా చేశారు కాబట్టి ఈసారి జనసేనకి అవకాశం ఇవ్వాలనేది మాత్రం వాళ్ళు డిమాండ్ చేస్తారు ఒకటైతే. రెండు, గతంలో ఎన్నికలను దృష్టిలో పెట్టుకోండి, పర్సంటేజ్ని తీసుకోండి, ఎంతవరకు దాదాపుగా రెండో స్థానంలో నిలిచాము, కొంతమంది మూడో స్థానంలో నిలిచాం కాబట్టి ఖచ్చితంగా ఆ పర్సంటేజ్ని తీసుకోవాల్సి ఉంటుంది. ఓట్ల మెజారిటీ ఎంత వచ్చిందో గతంలో పోటీ చేసినటువంటి వ్యక్తుల మెజారిటీ కూడా జనసేన అధిష్టానం నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకా పాటంశెట్టి సూర్యచంద్ర కూడా ఇంకా నిరాహార దీక్ష చేస్తున్నారు. అతని దగ్గరికి ఇప్పుడు వరకు కూడా జనసేన సీనియర్ నేతలు ఎవరు కూడా వెళ్ళనటువంటి పరిస్థితి. ఆయన కూడా కార్యాచరణ సిద్ధం చేసుకున్నారు. పార్టీ మారతారా లేదంటే ఇండిపెండెంట్గా పోటీ చేస్తారనేది ఉత్కంఠ నెలకొంది. మొత్తం గోదావరి జిల్లాలకు సంబంధించి అలజడి నెలకొంది. వీళ్ళలా ఉంటే అమలాపురానికి సంబంధించిన టికెట్లు ఇంకా కేటాయించకపోవడంతో వాళ్ళు కూడా ఇంకా ఉత్కంఠగా ఎదురు చూస్తున్న పరిస్థితి. ప్రస్తుతం జనసేన టీడీపీ మధ్య సయోధ్య కుదిరే పరిస్థితి లేదు.
రైట్.
మేమంటే మేమంటూ కూడా పోటీ చేస్తామంటూ కూడా ధీమా అయితే వ్యక్తం చేస్తున్నారు ప్రస్తుతం.